Hi friends, welcome to cine family two. త్వరలో రాబోతున్న సంక్రాంతి పండుగ సందర్భంగా స్టార్ మా ఛానల్ వారు ఒక స్పెషల్ ఈవెంట్ను ఏర్పాటు చేశారు. ఆ ఈవెంట్ పేరు నా సామిరంగా. నా సామిరంగా ఈవెంట్లో Bigg Boss season seven contestant Amardeep Chowdary and అలాగే శోభా శెట్టి, ప్రియాంక జైన్ అండ్ అలాగే స్టార్ మా సీరియల్ హీరో హీరోయిన్స్ అందరూ పార్టిసిపేట్ చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా ఎంటర్టైన్మెంట్ చేయబోతున్నారు. వాటికి సంబంధించిన ఫొటోస్ ఇప్పటికే బయటకు వచ్చి బాగా వైరల్ అవుతున్నాయి. sankranthi special event నా సామిరంగా ఈవెంట్లో అమర్దీప్ చౌదరి, శోభా శెట్టి, ప్రియాంక జైన్ లవ్లీ మూమెంట్స్ని ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఆ ఫొటోస్లో అమర్దీప్ చౌదరి, శోభా శెట్టి, ప్రియాంక జైన్ ట్రెడిషనల్ లుక్లో చాలా చాలా అందంగా చూడముచ్చటైన జంటగా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and nice pics and eagerly waiting this latest event అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా నా సామిరంగా ఈవెంట్లో అమర్దీప్ చౌదరి, శోభా శెట్టి, ప్రియాంక జైన్ లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.